ॐ नमः शिवाय।
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మహాకుంభమేళా భారతీయ సాంస్కృతిక, ఆధ్యాత్మికత మరియు సంప్రదాయాలకు సంబంధించిన అత్యంత ప్రసిద్ధమైన ఉత్సవాలలో ఒకటి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద భక్తి ఉత్సవంగా పరిగణించబడుతుంది. కుంభమేళా హిందూ మతంలో అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతూ పురాణ కాలం నుంచి నిర్వహించబడుతుంది. అసలు కుంభమేళా అంటే ఏమిటి? అది ఎక్కడ జరుగుతుంది? కుంభమేళా యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభమేళా చరిత్ర ఏమిటంటే, పురాణాల ప్రకారం సముద్రమదన సమయంలో అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం జరిగినప్పుడు అమృతం ఉన్న కుంభం నుంచి కొన్ని అమృత బిందువులు నాలుగు ప్రదేశాల్లో పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ నాలుగు ప్రదేశాలు ఏమిటంటే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఈ నాలుగు ప్రదేశాల్లో ఉన్న నదీ పరివాహక ప్రాంతంలో అమృత బిందువులు పడినందున ఈ నాలుగు చోట్ల కుంభమేళా నిర్వహిస్తారట. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి కుంభమేళా నిర్వహిస్తారు. మహాకుంభమేళా అంటే ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఇది ప్రత్యేకమైనది మరియు చాలా పవిత్రమైనది. కుంభమేళా నిర్వహణకు గ్రహాలు, రాసులు మరియు నక్షత్ర స్థానాలను బట్టి నిర్ణయిస్తారట. కుంభమేళాల్లో పుణ్యనదుల్లో స్నానం ఆచరించటం వలన పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. కుంభమేళాల్లో అనేక ప్రాంతాల నుండి భక్తులు, సన్యాసులు, సాధువులు, గురువులు, యోగులు, నాగసాధువులు పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడానికి వస్తారు. నాగసాధువులు, సన్యాసులు ఈ ఉత్సవానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. వీరు ఆధ్యాత్మిక త్యాగం, ధ్యానం మరియు వైరాగ్య జీవితానికి ప్రతీకలు. చూడటానికి కుంభమేళాలలో లక్షలాది మంది భక్తులు వస్తారు నాగసాధువులను చూడటానికి. భౌతిక సంపత్తు, కుటుంబ జీవితం మరియు అన్ని బంధాలను త్యజించి పూర్తిగా ఆధ్యాత్మిక జీవితానికి నాగసాధువులు అంకితం అవుతారు. వీరు తమ శరీరానికి విభూతిని ధరిస్తారు. వీరు వస్త్రాలు ధరించకుండా ఉండటం ద్వారా ద్వారా భౌతిక ప్రపంచంతో తమకు సంబంధం లేదని వ్యక్తం చేస్తారు. నాగసాధువులు శివుడిని ఎక్కువగా ఆరాధిస్తారు. వారు ఎల్లప్పుడూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. నాగసాధువుల శో శోభాయాత్రలో కుంభమేళాలో అత్యంత ప్రముఖమైన ఘట్టం. వీరు పవిత్ర నదులలో స్నానానికి వెళ్ళి అక్కడ ఉన్న భక్తులను ఆశీర్వదిస్తారు. భక్తులు వీరిని దర్శించటం ద్వారా పవిత్రతను పొందుతారని నమ్ముతారు. నాగసాధువులు త్రిశూలం, డమరుకం మరియు కమండలాలను ఆయుధాలుగా ధరిస్తారు. కుంభమేళాలలో వివిధ మతాలకు సంబంధించిన గురువులు మరియు నాగసాధువులు, యోగులు, ఋషులు ఇలా అందరూ ఒకే చోట చేరి ఆధ్యాత్మిక చర్చలు, ప్రవచనాలు నిర్వహిస్తారు. కుంభమేళాలో తత్వవేత్తలు, యోగ గురువులు మరియు సాధువులు జీవనతత్వం, భగవంతుని పట్ల సహజ స్వభావం మరియు సమాజ సేవ గురించి ప్రసంగాలు చెప్తారు. ఈ ప్రసంగాలు భక్తులను ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటట్లు ప్రేరేపిస్తాయి. ఇది శాంతి, సహనాన్ని ప్రోత్సహించడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. కుంభమేళాకు అనేక దేశాల నుండి పర్యాటకులు హాజరవుతారు. కుంభమేళాకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు, అన్నదానం, మంచినీటి వసతులు, ఆరోగ్య సేవలు ఇలా కావలసిన ఏర్పాట్లు అన్నీ చేయటానికి భారత ప్రభుత్వం, సేవా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తాయి. భక్తులకు ఉచిత భోజనాన్ని అందించేందుకు పెద్ద ఎత్తున అన్నదాన కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తారు. గంగా, యమున లేదా గోదావరి నదుల్లో స్నానం చేసేందుకు భద్రతతో కూడిన ఘాట్లను ఏర్పాటు చేస్తారు. భక్తుల రాకపోకల సౌలభ్యం కోసం ప్రత్యేక బస్సులు, రైలు సర్వీసులను కూడా అదనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు చూసుకోవడానికి ఆరోగ్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తారు. అత్యవసర అవసరాలకు అంబులెన్సులు అందుబాటులో ఉంచుతారు. ట్రాఫిక్ కంట్రోల్ కోసం పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బందిని నియమిస్తారు. భద్రత కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. ప్రధాన ప్రాంతాల్లో నిరంతర విద్యుత్ సరఫరా ఏర్పాటు చేస్తారు. భారీ స్థాయిలో ప్రవచనాలు, ధార్మిక సమావేశాలు మరియు సాంస్కృతిక ప్రదర్శన కోసం వేదికలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పారాయణం, వేద పారాయణాలు, సంగీతం, భక్తి ప్రవచనాలు ఇలా ఆధ్యాత్మికతతో కూడిన కార్యక్రమాలు చాలా జరుగుతాయి.
కుంభమేళాలో పవిత్ర నదుల్లో స్నానాలు ఆచరించి అక్కడున్న పేదవారికి, సాధువులకు మన శక్తి మేరకు దాన ధర్మాలను చేయటం వలన మనకు చాలా పుణ్యం లభిస్తుంది. ఇంతటి మహత్తరమైన వేడుక మన దేశంలో జరుగుతున్నందుకు మనం చాలా సంతోషించాలి. పుణ్య నదులు, దేవాలయాలు, పురాణ గాథలు, సనాతన సంప్రదాయాలు, సంస్కృతి, ఆధ్యాత్మికత కలిగినటువంటి భరత భూమిలో పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి. ఓం నమః శివాయ.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.